Hi hello guys, welcome back to my channel బాగ్తో ముచ్చట్లు. ఈరోజు వీడియో ఏంటంటే ఫస్ట్ శ్రావణ శుక్రవారం కదా, సో ఈరోజు మా ఇంట్లో పూజ అది ఎలా చేసుకుంటాను, ఎలా ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. నేను మార్నింగ్ టైం కాదు ఈవినింగ్ టైం అయితే చేసుకుంటున్నాను, ఎందుకంటే చిన్న బాబు ఉన్నాడు కదా, సో నాకు మార్నింగ్ అయితే అవ్వదు. అండ్ అది కాకుండా ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు అమావాస్య అని చెప్పి అన్నారు. సో అందుకని నేనైతే ఈవినింగ్ అయితే చేసుకుంటున్నాను పూజ. నేను ఎలా చేస్తాను, ఏమేమి ప్రిపరేషన్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీరు చూడొచ్చు.
సో నేనైతే ఫస్ట్ ప్రసాదాలకి కావాల్సినవన్నీ ఫస్ట్ నానబెట్టుకున్నాను. నేను పాయసం, పులిహార, శనగలు అయితే తీసుకున్నాను. అండ్ స్టవ్ అదంతా కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. కింద కౌంటర్ టాప్ క్లీన్ చేస్తున్నాను ఫస్ట్. స్టవ్ పైన కొంచెం అలాంటి అన్నీ క్లీన్ చేసేస్తున్నాను. వీడియో అయితే చాలా లేట్ అయిపోయింది అప్లోడ్ చేయడానికి. అంటే శ్రావణ మాసం అంటే క్లీనింగ్స్ అవన్నీ ఉంటాయి కదా. ఇప్పటికీ కొంచెం వాయిస్ కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. నాకు కొంచెం డస్ట్ ఎలర్జీ అనమాట. ఇలా మేము క్లీనింగ్ అప్పుడు బాగా జలుబు అయితే చేసేసింది. సో అందుకని కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. కొంచెం కాదు, కొంచెం ఎక్కువగానే లేట్ అయింది వీడియోకి. సో ఏమనుకోకండి, ఇక్కడ నుంచి ఎప్పటి అప్డేట్ అప్పుడే ఇస్తాను. నేనైతే ఇంకా గిన్నెలు అవన్నీ కడగడానికి వాటి ప్లేసెస్లో అయితే అన్నీ సదిరేసాను. గిన్నెలు అయితే కడుగుతున్నాను నేను. ఇంకా ఫస్ట్ ప్రసాదాలకు కావాల్సినవన్నీ పెట్టేశాను. తర్వాత పని చేసుకుంటున్నా. పని అంతా అయిన తర్వాత స్నానం చేసి రెడీ అయ్యి అప్పుడు పూజ చేసుకుందాం అన్నట్టు. ఇంకా దేవుడు ఏ చేసినా స్నానం చేసి చేయాలి కాబట్టి నేను ఫస్ట్ అయితే హెడ్ బాత్ చేసేసి వచ్చానమాట. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం కనుక చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. నేను పెట్టే నోటిఫికేషన్ మీ దాకా అయితే వస్తుంది ఫస్టే. ఇంకా నా ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అనేది పోస్ట్ చేశాను. ఒకసారి మీరు ఫ్రీ ఉన్న టైంలో వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇంకెలాంటి వీడియోస్ కావాలో నా దగ్గర నుంచి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఆ వీడియోస్ అన్నీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను 99%.
విజిల్స్ అన్ని వాష్ చేశాక ఇంకా gas stove and counter top కూడా మళ్ళీ క్లీన్ చేస్తున్నాను. ఇందాక జస్ట్ నేను నార్మల్ క్లాత్తో క్లీన్ చేశాను అనమాట. ఇప్పుడు వాటర్ సోప్ అది పెట్టి క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రసాదాలు అవన్నీ చేయాలి కాబట్టి నేనైతే మళ్ళీ మంచిగా వాష్ అది చేసుకుంటున్నాను. స్టవ్ అది కూడా, స్టవ్ అనేది చేంజ్ చేద్దాం అనుకుంటున్నాము. ఆల్రెడీ ఇంట్లో ఉంది కొత్త స్టవ్, అది పెట్టాలి. పెట్టడానికి మాకు టైం దొరకట్లేదు. అండ్ మీరందరూ కూడా ఎలా పూజ అది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా సింపుల్గా చేసుకున్నా. నేను 3కి అలా స్టార్ట్ చేశాను. పూజ చేసేసరికి 7 దాటిపోయింది. పూజ అంతా అయిపోయేసరికి పిల్లలతో కొంచెం ఇబ్బంది అయింది కదా, కొంచెం చిన్న బాబు కాబట్టి నాకు టైం పట్టింది. ఇంకా ఇల్లు అంతా కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. నేను అన్నీ కొంచెం కొంచెమే క్లిప్స్ అనేది యాడ్ చేశాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. ఇంకా ఇవి కూడా ఎందుకు అంత పెద్ద పెద్ద క్లిప్స్ అని చెప్పేసి నేను చిన్న చిన్న క్లిప్స్ పెట్టాను. అండ్ ఇల్లు తుడవడానికి వాటర్లో జవ్వాది పౌడర్, పసుపు, కల్లుప్పు అంటే రాళ్ళు ఉప్పు అంటారు కదా, ఇవి మూడు వేసుకొని క్లీన్ చేసుకుంటే చాలా మంచిది, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇంకా ప్రసాదాలకు కావాల్సినవన్నీ స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా మాప్ పెడుతున్నా ఇంటికైతే. ఇంకా బయట కూడా పెట్టాలి. బయట లోపల రెండు పెట్టేసి ఇంకా ముగ్గేసుకుంటే ఈ లోపు ఇవైతే అయిపోతాయి అన్నమాట. నేను అంతా తుడిచేసరికి అయిపోయింది, రైస్ అయితే అయిపోయింది. సో అది దించేసి సగ్గుబియ్యం అనేది పెట్టాను. శనగలు ఇంకా బాయిల్ అవుతున్నాయి, ఇంకా ఉడకలేదు. కొంచెం సిమ్లో పెట్టాను, అడుగంటకుండా ఉండిద్ది అని చెప్పి. ఇంకా బయట కొంచెం ఉంది, అది కూడా తుడిచేసి ముగ్గేసేయాలి. నేను కొంచెం కొంచెం క్వాంటిటీలోనే తీసుకున్నా, ఎందుకంటే మళ్ళీ వేస్ట్ అయిపోతుందేమో అని చెప్పి మాకు సరిపడే వరకు తీసుకున్నా. అన్నీ చాలా ఈజీగా అయ్యేవే తీసుకున్నా, ఎక్కువ ప్రాసెస్ లేకుండా. 3 ఐటమ్స్ అయితే తీసుకున్నా, పులిహోర, పాయసం అండ్ శనగలు తీసుకున్నా. అండ్ శనగలు కూడా అయిపోయినాయి, ఇంకా సేమియా అయిపోస్తున్నాను అనమాట. ఒక పక్కన అది కాగుతుంది. నేనైతే ఈ బౌల్ మార్చాను, ఎందుకంటే అది కొంచెం ఇరుగ్గా అనిపించింది, సో అందుకే మార్చా. అది కాకుండా అడిగంటింది, అది తీసేసి ఇది పెట్టాను అనమాట. శనగలు అనేది బాయిల్ అయిపోయినాయి. ఇంకా బయట అయితే చిన్న చిన్నగా ఇలా ముగ్గులు అయితే వేసాను, సింపుల్గా, ఎక్కువ హడావిడి ఏం లేకుండా సింపుల్గా అయితే వేసాను నాకు వచ్చినవి.
ఇంకా శనగలకి తాలింపు అవి కూడా పెట్టేసాను. ప్రసాదాల వరకు అయితే కంప్లీట్ అయిపోయినాయి. పూజకు కావాల్సినవన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. నేను వెళ్ళి బాత్ చేసేసి శారీ కట్టుకుని వస్తాను. ఇవైతే నేను ముందుగా తీసి పెట్టుకున్నాను. ఇంకా పూజ దగ్గర అయితే కూర్చుంటున్నాను. ఇంకా పూజ స్టార్ట్ చేద్దామని చెప్పి కూర్చుంటున్నాను. ఓకే, వర్క్స్ అన్ని ప్రసాదాలు అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి నేనైతే మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను, లాస్ట్లో మళ్ళీ మాట్లాడతా.
మా ఇంట్లో పూజను అయితే ఇలా సింపుల్గా అనేది సెలబ్రేట్ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా అయితే వస్తుంది. సో ఈరోజు వీడియో అయితే ఇదే guys. Sorry for late video, చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, కుదరలేదు హెల్త్ బాగోకపోవడం వల్ల. ఇక్కడ నుంచి అయితే డైలీ అప్డేట్స్ అనేది వెంటనే వస్తాయి, లేట్ అనేది చేయకుండా వెంటనే పెడతాను. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాతో అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను తప్పకుండా అయితే ఆ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ నేనైతే కొన్ని మీషోలో కొన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను. అవి రివ్యూస్ అనేది కూడా అప్కమింగ్ వీడియోస్లో పెడతాను. సూపర్ క్వాలిటీ అయితే వచ్చాయి. Thanks for watching. Subscribe to my channel.
నీకు లేవుగా.